ఉమ్.
హాయ్ అండి, welcome to VanithaEshwari. ఈరోజు ఎర్లీ మార్నింగే అమ్మ వచ్చేసి పెరట్లో ఉన్న వంకాయ చెట్లకున్న కాయలను అయితే కోస్తుందండి.
ఉమ్, తెంపు.
ఎందుకంటే మా దగ్గర కోతుల బాధ ఎక్కువగా ఉందండి.
ఉమ్.
కోతులు అసలు చెట్ల మీద ఉన్న కాయలను అస్సలు ఉంచట్లేదు, చాలా వేస్ట్ చేస్తున్నాయి. ఆ విధంగా మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కూడా వంకాయ చెట్లకున్న కాయలని ఇలానే తెంపి వేస్ట్ చేసాయండి. ఈ మా పెరట్లో కూడా వస్తాయి అనేసి అమ్మ ఎర్లీ మార్నింగ్ ప్రొద్దున్నే కాయలను అయితే కోస్తుందండి.
ఉమ్.
ఈరోజు పొలం దగ్గరికి వెళ్ళామండి. పొలం దగ్గర నాట్లు వేయడం అయితే జరుగుతుందండి. మా పొలం కూడా నాటు వేశారు. ఆ పని మీదనైతే ఈరోజైతే పొలం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడే చాలా లేట్ అయిందండి. ఈవినింగ్ అయిపోయింది. వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వంట చేయాలి కదండి.
తీ.
అమ్మ మార్నింగ్ తెంపిన వంకాయలు ఉన్నాయండి, అవి కోసి రెడీగా పెట్టింది. ఇంకా వాటినే కూర వండుతున్నాను నేను. అసలు ఎంతైనా మన చెట్టు మీద కాయలు మన చేతితో తెంపుకొని కర్రీ వండుకోవడంలో ఉన్న మజానే కిక్కే వేరే కదండి అసలు. కానీ ఆ టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉంటుందండి. మనం కొనుక్కొచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూరగాయలు వండుకొని తినడం కంటే ఇలా చెట్టు మీద కాయలు చెట్టు మీదనే కోసుకొచ్చి వెంట వెంటనే వండుకుంటే చాలా టేస్ట్కి టేస్టీ, మళ్ళీ హెల్త్కి కూడా చాలా మంచిదండి. మాకున్న చెట్లు రెండే రెండు చెట్లు అండి, కానీ చాలా వరకు కాయలు వస్తుంటాయి. తెంపినప్పుడల్లా హాఫ్ కేజీ కేజీ అలా వస్తూనే ఉంటుందండి. హాఫ్ కేజీ కంటే తక్కువనైతే ఎప్పుడూ రాలేదు. చాలా బాగా కాస్తుందండి చెట్లు. వాటికి మేము మందులు కూడా ఏమీ వెయ్యము అసలు. అందులో కొన్ని ఆలుగడ్డ ముక్కలు అయితే వేసి వండానండి. కాంబినేషన్ చాలా బాగుంటుంది ఆలుగడ్డ అండ్ వంకాయ కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా, బాయ్. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.